వీడియో తీస్తున్నావా? తీయొద్దన్నయ్య. అవే మీ నాన్న వీడియో తీస్తున్నారు.
పడతారు, పడతారు, పడతారు. సితారండి, అందరూ నీళ్ళు పోతుంది బాటిల్కి బొక్కేసి మూతకి.
హాయ్ అండి అందరికీ గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? Welcome to our channel Palleturi jevitham. ఈరోజు వీడియో ఏంటంటే, అమ్మా, ఆవిడ ఒకసారి చూసామా? సరిపోయామమ్మా. అరే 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 అరే, సౌండ్ చేయమా. అరే, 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 ముందు పడతారు, మొహాన్ని తగిలిద్ది. అట్ట ఆడుకోవాలి, సరేనా? ఈ అంట్లు చూసారండి, నేను పొద్దున హోటల్ అయిపోయిన కాడి నుంచి అయితే హోటల్ అయిపోయిన కాడి నుంచి పనులు అయితే ఏం చేసుకోలేదండి. నిద్ర వచ్చేసేసి అయితే పడుకున్నాను. పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఇప్పుడే అంట్లు అయితే తోమతలు పాపం ఆయన చేసి సహాయం చేసిన అంట్లు అయితే కడిగింది, బట్టలు అయితే అడేసాను. బట్టలు ఉతుక్కోవాలి. ఎట్లుందని చెబుతారు మీది బాగా చూడండి.
చూసావు చూసారని.
వాళ్ళైతే స్కూల్ నుంచి వచ్చిన తర్వాత వాళ్ళు తినడానికి ఏమీ లేదండి, అన్నం కూడా వండలేదు. రాత్రి వండిన అన్నం ఉంటే అదే మేము తినేసి పడుకున్నాను. అనిల్ అయితే భోజనానికి వెళ్ళాడు. మావయ్య నేను రాత్రి ఉన్నదే తినేసాం. పిల్లలు ఏమో స్కూల్కి వెళ్ళారు కదా. పిల్లలకైతే పొద్దున ఇడ్లీ కొన్ని అయితే మిగిలినాయండి. ఆ ఇడ్లీ పంచదార కానీ పచ్చడి కానీ వేసుకుని తింటారు. అమ్మా చెప్పు, ఈవిడిని బాగా చూపి మళ్ళీ. నా చేపలు అయితే వచ్చి తీసుకున్నానండి. నేను అన్నం కూర వండేసరికి లేట్ అయిపోయింది కదా, పిల్లలకైతే అవి పెట్టేసేసి చకచక బట్టలు అయితే ఉతికేసేసి చేపలు అయితే చేసేసి అన్నం కూర అయితే వండేసేస్తానండి. అనిల్ అయితే అక్కడ నీళ్ళు పడుతున్నాడు. మా మామయ్య అయితే ఇక్కడ కూర్చున్నాడు, తిరిగి కూర్చున్నాడు. మామయ్య గారు ఇటు తిరగండి, ఆయన తిరగడం, మనమే ఆయన దగ్గరికి వెళ్ళాలి. వెళ్ళు.
హాయ్ అండి అందరికీ, good evening.
Good morning guys. Good evening.
Good evening.
Oh, evening.
అయిపోయావమ్మా పిచ్చిదాన్ని, గొడ్ల పిచ్చిదాన్ని అయిపోయావు.
ఇటు
అది తాత చేస్తున్నాడు.
అందరూ బాగున్నారండి, అందరూ బాగానే ఉంటారులే, అందరూ బాగుండాలని అదేమని కోరుకుంటాం. ఇప్పుడు దాకా మా కోళ్ళు ఏదో చెప్పాను కదండి, మరీ స్లో అండి, ఆమె స్లో అయిపోతుంది ఉండే కింద అసలు మనిషి స్పీడ్ అనేది లేదు, బాగా స్లో అయిపోయింది.
ఎవరు
నువ్వే
అడగండి వీడు.
ఏ సైజులో ఆడుతున్నాను మాయా? అది కాదు చెప్పు, అడుగుతారుగా.
నువ్వు తిరగవా?
ఎందుకో మీ తాత దగ్గరికి వెళ్ళమ్మా చెబుతాడు.
ఆవిడ చెప్పులు
దిప్పేయాలంటే ఆగండి, దిప్పేయాలంటే మా అమ్మాయికి దిప్పే తిన్నారో దిద్దులు.
ఇంకేమని చెప్పేది చెప్పు.
హాయ్ చెప్పు నాన్న.
హాయ్ బాయ్ కూడా చెప్పాలా?
బాయ్, సాయంత్రం చదువులే. ఏదో ఒకటి చెప్పు నాన్న.
ఏదో ఒకటి
చెప్పేసాడు. చెప్పండి ఏదో ఒకటి.
నాన్న ఎందుకు మూతి పెట్టాడు నాకు తెలుసు.
చెప్తున్నాను, ఏదో ఒకటి.
ఎందుకు పడేసావే నన్ను?
ఇతర బట్టలు పాడైపోతాయి అమ్మ.
ఎందుకు పడేసాను నన్ను?
రకానికి ఒక బట్టలు వేసుకుంటుంది.
అదిగో ఇప్పుడు గౌనేస్తా మళ్ళీ ఇంకో గౌనేస్తుంది.
లేలే.
వదినా మళ్ళీ ఇంకో గౌనేస్తున్నా మాకు చేస్తారా?
యూనిఫామ్.
నా పట్టు చీర. నీ పట్టు చీర అది.
బ్రా హాయ్ చెప్పు.
Hi bye.
ఇదిగోండి ఇడ్లీ అయితే ఇవి మిగిలినాయి అనమాట. ఇంకొంచెం ఎక్కువ ఉన్నట్టయితే ఏందమ్మా, ఎందుకని మధ్యలో
ఈ పేట ఉందని
అక్కయ్యి
మధ్యలో వచ్చి తోడుతుంది.
మీ నాన్న అన్నాడు, నా నాన్న చెప్తాలే. సితార నువ్వు మధ్యలోనే ఉండు. సితార అంటున్నా, సిరి నువ్వు మధ్యలోనే ఉండు, కదలమాక.
ఆగు ఆగు ఆగు.
ఆ పిల్ల చిన్నపిల్ల అయినా సరే మీ మీద పెత్తనం చేస్తుంది కదా.
ఇటు తిని, ఇటు తిని, ఏం కాదు తిని, ఎక్కడ కూర్చొని తిను.
హలో మరదలు గారు కూర్చోండి.
తిరిగి తలానే చేసేసి.
ఎట్టయితే మధ్యలో ఇరికావుగా బాగానే. హలో అంత లేదండి, పంచదార ఎక్కువ తినకూడదండి, కొద్దిగా
వద్దుగా.
చాలు. ఇక అయితే తినండి. ఏంజలు ఏయి 2 4 2 4 6 7 అండి.
నాది నాది నాది.
ఏంజలు నువ్వు కూడా ఒకటి తినరా నాన్న, ఇరా. మీ ముగ్గురు 3 రోజులు తీసుకోండి. ఇరా ఇరా.
అన్నయ్య
ఇదిగోండి వాళ్ళు బట్టలు మడత పెట్టి ఇక్కడ పెట్టారు. దా
ఆ మ్యాగీ మొత్తం ముంచుకుంటుంది.
తీసుకున్నావా?
మా పిల్ల నిండా ముంచుకుంటుంది.
పంచదార తక్కువ తిన్నానా? సరే మీరు తింటా ఉండండి, నేనే గబగబ బట్టలు ఉతుక్కున్నా చేపలు చేద్దాం, సరేనా?
అక్కడ కూడా
ఈ చేపల కోసం నువ్వు నన్ను పెడుతున్న తిప్పలో.
ఎందుకు
చేపలకి వెళ్తాను, లేకపోతే చేపలకి ఇద్దరం వెళ్దాం.
మరి కూరగా ఏం లేవండి, కూరగాయలు బాగా పెరుగు నేను సత్తున్నాం అసలు, కూరగాయలు ఏమి లేక అసలుకి.
కూరగాయలు లేవా?
కూరగాయలు ఆడయే రాత్రి టమాటా కూర అంటే డబ్బులు కావాలి కాకి కూర వండుకుంటాయి, కూరకి ఏం లేక.
కర్రల పళ్ళు లేవా? కూరగాయల కోసం చచ్చిపోతారా అంటున్నావు, చస్తున్నావు అంటున్నావు.
మా కూర సత్తున్నామంటే కూరగాయలు లేకని కాదు, సరైనది వండుకునేది లేక కూరగాయలు అంతా టమాటా వస్తాయి, టమాటా రాత్రి కూర వండానండి, కూరగాయలు ఏం లేక
అదే టమాటా కూర అన్నావు దాంతో.
దాన్ని టమాటా కూర అంటే టమాటా కూర అని అంటున్నాడు అని లేము.
ఎంత ఈ చేపలు?
ఈ ఇద్దరి దగ్గర
How much cost?
ఒకటేమో 30, ఒకటేమో మా అంకులు టిఫిన్ చేస్తాడుగా, టిఫిన్ చేస్తానన్నాడు, ఎంత ఏం చెప్పలే. సరేలే పట్టించిస్తాడు, అంతకుముందు తీసుకెళ్ళి కూడా పట్టించి ఇచ్చేవాడుగా. నేనేమన్నా మామూలు డైలీగా ఆయన టిఫిన్ పెడతాను, రోజు ఎంత అయితే ఇస్తానో అంత.
సరే అయితే
నువ్వు నేను గైన్ రైస్ వచ్చా కానీ పిండిలు తోడే బాధ్యత ఈ రోజు నీతో, నువ్వు ఇంటికాడ ఉండవు కాబట్టి వెళ్ళపోతే ఎట్టా?
చలి పడుతుంది, చలి పడుతుంది.
అబ్బా మాకు వెచ్చగా ఉంది పాపమని.
6 అయింది టైం. ఎటమ్మా మళ్ళీ మళ్ళీ అమ్మ తక్క సీత, తవలక సీత.
సిరి కరెక్ట్గా సరిపోయింది, సిరికి నేర్పించి నేర్పియాలి.
ఎట్టయ్యా ఒకసారి శ్రీ ఇట్రా ఇట్రా, వెనక్కి వెళ్ళు, వెనక ఇద్దరు వెళ్ళండి, ఇద్దరు వెళ్ళండి, ఇద్దరు వెళ్ళండి, వెళ్ళండి వెళ్ళండి. పాట అమ్మ తక్క సీత అంతేనా?
ఆ పిల్లనిది తమలక సీత, చింతపండు చాట.
ఎటా ఎటా ఏండి పక్క ఏటమ్మా సీతారేట పాడువాడు అట్టుంది ఆడ పని. పాడు,
అన్నయ్య వెళ్తున్నాడులే.
డాన్స్ చేయండి మరి దానికి. ఏటమ్మా కింద ఒక ట్రక్ అన్న వచ్చిందా మట్టి
ఏంటిది? ఎందుకు ఏడా?
గోర్లో?
గోరు కాదయ్యా, అంతకుముందు నా ఏలు తెగిందే.
గోర్లో మట్టి తీస్తాను నేను. ఒక ట్రక్ అన్న తింట్లో పోయి
అబ్బా, గోర్లో మట్టి ఇంట్లో పోతా, ఏ గదిలో పోతా?
బాత్రూంలో అన్న పోయి ఎత్తుకొచ్చాడు కూర్చోబెట్టు ఈ టైంలో.
ఏడైతే అన్నం కూర అయితే వండుతున్నానండి. కూర ఉడికిపోయింది, అన్నం ఉడుకుతుంది.
కూర చూపి.
దా.
నేను ఇప్పుడే వచ్చానులేండి, ఎవడు ఎండేసి కూర్చుందంట. ఇదిగోండి కూర. ఓ ఈరోజు నాన్ వెజ్. నేను ఆల్రెడీ ఈరోజు పక్క ఊర్లో ఫంక్షన్ ఉంటే వెళ్ళొచ్చానండి.
అవును,
బిర్యానీ తిన్నాం.
మేము నిన్న
అన్నిటికీ ఆడే కరెక్ట్ అన్నట్టు అన్నిటికీ గ్యాసే వాడుతున్నాం.
పొయ్యి దగ్గర పుల్లల్లో ఉంటే చక్కగా పొయ్యి దగ్గర ఉండేదాన్ని. ఇంకో విషయం చెప్పాలండి, మా మామయ్య అయితే ఈరోజు ఇక్కడే పడుకుంటున్నాడు, ఇక్కడే పడుకుంటాను అన్నాడు. అందులో ఇంకో విశేషం ఏంటంటే ఆయన ఇక్కడ ఉంటానన్న రోజు మాది కూడా నాన్ వెజ్ అయ్యి చేపల కూర అవటం ఇంకా చాలా సంతోషంగా ఉందన్నమాట. బాగుంది. ఫోన్ మర్చిపోకు
షాప్ ఎవరు కట్టేస్తారు?
నువ్వే.
రోజా నువ్వు కట్టేస్తున్నావు వెళ్ళు. సరే వత్తలే పద.
సరే.
ఇది ఆల్రెడీ ఊడిపోయిందా? ఇవన్నీ ముడేయాలండి. ఇక ముడేసి రాళ్ళు పెట్టి వెళ్తామే. హోటల్ సితార ఈరోజు క్లోజ్.
ఏం చేస్తున్నామయ్యా
అమ్మమ్మ
మరి? ఎట్ట అంటున్నావుగా, చెప్పు ఎట్టుందో, ఎదురు చూస్తున్నాం అందరమే.
ఏంది చేపలు కూర ఉన్నట్టుందా?
తినే టేస్ట్. అబ్బా అబ్బా,
వాసుకు వచ్చిందా? మరి వాసుకు రాదా కాలితే?
కానీ అలుగుళ్ళో మాత్రం అసలు ఈయన కానీ దించిద్ది అసలు ఎక్స్ప్రెషన్లో, అసలు మామూలు ఎక్స్ప్రెషన్లు కాదు అసలు. అమ్మో ఈ అలుగుడు నవ్వాలంటేనే నవ్వు వచ్చింది, ఏడవాలంటేనే ఏడుపు వచ్చింది అన్నట్టు.
ఏం చేసిందో చెప్పు.
అంతేనా కాదా? డిటో దించిందా లేదా?
మా పిల్లల
ఎందుకు కలిగిందో కూడా చెప్పు.
ఇదిగోండి అన్నం కూర ఎత్తుకొచ్చి నేను ఇక్కడ పెడితే దాని కాలుతో అంట్లు స్టాండ్ ఎత్తుకోత ఒక్క తన్ను తన్నింది.
వెనకచ్చి
ఎనంత వేడి వేడి అన్నమేమో మొత్తం పోయింది.
కాలు కూడా కాలింది.
కాలు కాడ మరి ఆవిరి కొట్టిద్దిగా. అదిగో నన్ను లాగితే నా చెక్కలు పడుతుంది. చాలమ్మా చాలమ్మా, టైం చాలా అయిందమ్మా. అబ్బో టైం 8:45. ఈవిడ గారు పైకెత్తామ్మ ఒకసారి సకం తల్లి, ఒకసారి పైకెత్తున్నానా? నువ్వు ఒకసారి పైకెత్తమ్మా. మో అమ్మా పెద్దమ్మా, అబ్బా అబ్బా అబ్బా, నువ్వు ఒకసారి ఎత్తమ్మా చిన్నమ్మా, నువ్వు ఒకసారి ఎత్తమ్మా.
పెద్ద పనేదా?
అబ్బా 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 అబ్బా. సరేనయ్యా, లేకపో నువ్వు అది కడతాం లేకు ఒకసారి.
నువ్వు మేము పెద్దములో చిన్నములో నువ్వే అబ్బాయి.
నేను ఝాన్సమ్మనే. బాగా చెప్పానా? మధ్యలో అయినా బాగా చెప్పానా? మధ్యలో అయినా పెద్దమ్మ బాగా చెప్పానా?
రే గేకు మాకు రే.
సిరిమా సిరిమ్మ అంచమ్మా మా పెద్దమ్మ.
ఏ పెద్ద లేదు, చిన్న లేదు, పెద్ద మాట్లాడు.